సద్గురు సాయి పరబ్రహ్మణే నమః. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. సాయి బంధువులకు మరియు ఆత్మబంధువులందరికీ ముందుగా నమస్కారం. మిత్రులారా, ఈరోజు మానవ జీవితంలో ప్రతి మనిషి కూడా నిర్వర్తించవలసినటువంటి నాలుగు ఆశ్రమాలు ఏంటివి అనేటువంటి విషయం తెలుసుకుందాం. అదేవిధంగా ఈ ఆశ్రమాల్ని ఏ విధంగా ప్రజలు నిర్వర్తించాలి, రాజులు కూడా దీనికి అనుగుణంగా ఏ విధంగా ప్రాచీన కాలంలో వారికి సహకరించేటువంటి వారు అనే విషయాలు తెలుసుకుందాం. ముందుగా మనం ఏదైనా సరే ఒక ప్రయాణానికి వెళ్ళేటప్పుడు మనం చూసుకున్నట్లయితే ముందుగా ఏమేమి అవసరమవుతాయి, ప్రయాణంలో మనం తీసుకెళ్లాల్సిన వస్తువులు ఏంటివి, ఆహార పదార్థాలు ఏంటివి, ఇవన్నీ కూడా సర్దుకుంటాం. అలాగే ప్రయాణం చేసేటప్పుడు మనం ఎలా వెళ్ళాలి, జాగ్రత్తగా ఎలా వెళ్ళాలి, ఎక్కడ కూడా మనం మన యొక్క వస్తువుల్ని మిస్ చేసుకోకుండా, అలాగే సమయాన్ని వృధా చేసుకోకుండా అనుకున్న చోటుకి ఎలా వెళ్ళాలి, అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమేమి చూడాలి, చూసిన తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు మనం ఏం తెచ్చుకోవాలి, ఆ వచ్చిన తర్వాత మన ఎక్స్పీరియన్స్ మిగతా వాళ్ళకి ఎలా చెప్పాలి, ఇదంతా కూడా ప్లాన్ చేసుకున్న వాళ్ళు కరెక్ట్గా వెళ్తారు. అలాగే మానవ జీవితానికి సంబంధించి ఒక క్రమ పద్ధతిలో ఈ భూమి మీద ఆనందంగా జీవించటానికి నాలుగు రకాలైనటువంటి ఆశ్రమాల్ని మనిషి నిర్వర్తించవలసి ఉంటుంది. ఈ నాలుగు రకాల ఆశ్రమాలు అనేటువంటివి ప్రకృతి సిద్ధంగా ఉండేటువంటివి, ఇదేం మనం సృష్టించుకున్నదేం కాదు. దీనికి మహర్షులు ప్రాచీన కాలంలో ఒక క్రమ పద్ధతిని తెలియజేశారు. అంతే వారు చేసింది. ఏమిటి ఈ నాలుగు అంటే, మొదటిది బ్రహ్మచర్యాశ్రమం, రెండవది గృహస్థాశ్రమం, మూడు వానప్రస్థాశ్రమం, నాలుగు సన్యాసాశ్రమం. మరి మొట్టమొదటిది బ్రహ్మచర్యాశ్రమంలో ఏం చేస్తారు అంటే ధర్మం గురించి ప్రధానంగా తెలుసుకుంటారు. ధర్మము, అర్థము, కామము, మోక్షము ఈ నాలుగింటిని మానవుడు సాధించాలి అని ప్రాచీన మహర్షులు తెలియజేశారు. దీంట్లో భాగంగా మొదటే గృహ ఈ బ్రహ్మచర్యాశ్రమంలో ధర్మం గురించి తెలుసుకుంటారు. అలాగే మిగతా వాటిని ఎలా సాధించాలో తెలుసుకుంటారు. ఇక రెండవది గృహస్థాశ్రమం. ఇది చాలా ముఖ్యమైనటువంటిది. ఎందుకంటే ఈ గృహస్థాశ్రమంలోనే ధనాన్ని సంపాదించడం అంటే అర్థాన్ని, కామాన్ని అంటే కోరికలను అనుభవించటం, ఇటువంటివన్నీ కూడా ఈ గృహస్థాశ్రమంలోనే జరగబడతాయి. అదే కాకుండా ఈ బ్రహ్మచారులు కానివ్వండి, ఈ వానప్రస్థుల్ని, సన్యాసుల్ని వీరందరూ కూడా ఈ గృహస్థుల మీద ఆధారపడి ఉంటారు. కాబట్టి ధర్మకార్యాలన్నీ చేయటానికి ప్రధానమైనటువంటి ఆశ్రమం ఏంటంటే గృహస్థాశ్రమం. ఈ తర్వాత వానప్రస్థాశ్రమం. వానప్రస్థాశ్రమం అంటే గృహస్థాశ్రమం అయిపోయిన తర్వాత, అంటే తనకు కొంత బాధ్యతలు తీరిన తర్వాత, పిల్లలకు పెళ్ళిళ్ళు చేసి వాళ్ళకు బాధ్యతలు అప్పచెప్పిన తర్వాత కొంత సామాజిక కార్యక్రమాలకు తన యొక్క జీవితాన్ని ఉపయోగిస్తూ మంచి కార్యక్రమాల్లో గడిపేటువంటి సమయమే వానప్రస్థాశ్రమం. ఇక సన్యాసాశ్రమం. సన్యాసం అంటే మొత్తాన్ని కూడా అంటే మానసికంగా ఈ భౌతిక ప్రపంచం మీద ఉన్నటువంటి వ్యామోహాల్ని నెమ్మది నెమ్మదిగా తొలగించుకుంటూ కేవలం తన యొక్క ఆత్మధ్యానంలో నిమి నిమగ్నులై ఉండే విధానం అనేటువంటిది సన్యాసాశ్రమం. ఈ నాలుగు ఆశ్రమాలు మనకి చెప్పబడ్డాయి. ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి మనం చూద్దాం. ప్రాచీన కాలంలో రాజులను కనుక చూసినట్లయితే ఈ నాలుగు ఆశ్రమాల్ని కాపాడడమే రాజుల యొక్క ప్రధాన కర్తవ్యం అని చెప్పబడింది. ఏంటి నాలుగు అని చెప్పి ఎందుకంటూ ఉన్నా అంటే, ఈరోజు మనం రాజ్యాంగం తీసుకున్నాం అనుకోండి, మనకి రాజ్యాంగం ఏమిచ్చింది అంటే ప్రాథమిక హక్కులు ఇచ్చింది. ఏంటి ఈ హక్కులు అంటే స్వతంత్రంగా జీవించే హక్కు, అట్లాగే మాట్లాడే హక్కు, విద్యా హక్కు, స్వతంత్రంగా మనకు కావాల్సిన మతాన్ని ఎంచుకునేటువంటి హక్కు, ఇలాంటివన్నీ కూడా ఇచ్చింది. మరి ఈ వ్యవస్థలన్నీ కూడా ఈ మనకి ఓట్లేసి ఎన్నుకోవడం కానివ్వండి, కోర్టులు కానివ్వండి, రక్షణ వ్యవస్థ కానీ, ఇవన్నీ కూడా ఈ ప్రాథమిక హక్కుల్ని రక్షించడం కోసం ఏర్పాటు చేసినటువంటివే. అదేవిధంగా ప్రాచీన కాలంలో ఈ నాలుగింటినే ధర్మాలని చెప్పి చెప్పారు. ఈ నాలుగింటిని సక్రమంగా జరిగేలా చూడడమే రాజు యొక్క కర్తవ్యం, అదే ధర్మ పరిపాలన. మనకి అశోకుడి శిలాశాసనాలను చూసినట్లయితే ఇది స్పష్టంగా కనపడుతుంది. తర్వాత కూడా రాజులు ఎంతోమంది తాము ఈ చతురాశ్రమాలను అంటే ఈ నాలుగు రకాల ఆశ్రమాలను చక్కగా నిర్వర్తించాము, అవి చక్కగా నిర్వహించబడేలా చూశాము అని చెప్పి తమ శాసనాల్లో చెప్పుకున్నారు. ఇప్పుడు మరి ఒక్కొక్క దాని గురించి తీసుకున్నట్లయితే మొట్టమొదటిది బ్రహ్మచర్యాశ్రమం. ఇది కొంత వయసు వచ్చిన దగ్గర నుంచి విద్యాబుద్ధులు నేర్చుకునేటువంటి దశ. మరి ప్రాచీన కాలంలో అందరికీ విద్య ఉందా అని అంటే ఎక్కడ పెద్ద పెద్ద పట్టణాల్లో ఉండే వాళ్ళకి ఈ విశ్వవిద్యాలయాలు తక్షశిల, నలంద ఇటువంటి విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. అలాగే పెద్ద పెద్ద మందిరాలు అంటే మనకి దక్షిణ భారతదేశంలో కనుక చూసుకున్నట్లయితే పెద్ద పెద్ద ఆలయాల్ని ఘటికలు అని పిలిచేటువంటి వారు. అక్కడ అనేక రకాలైనటువంటి విద్యల్ని నేర్పించేవారు. ఆయుర్వేదం కానివ్వండి, ధనుర్వేదం కానివ్వండి, అలాగే శిల్పవేదం కానివ్వండి, నాట్యం కానివ్వండి, సంగీతం కానివ్వండి, ఇవన్నీ కూడా నేర్పించేవాళ్ళు. వీటితో పాటు వేదాలు ఇవి కూడా నేర్పించేటువంటి వారు. మరి ఈ బ్రహ్మచర్యాశ్రమం మరి గ్రామీణ ప్రాంతాల్లో ఎలా ఉండేది, ఒక మోస్తరు ప్రాంతాల్లో ఎలా ఉండేది అని అంటే, ఇక్కడ ప్రధానంగా బ్రహ్మచర్య ఆశ్రమం అంటే ఒక వయసు వచ్చిన దగ్గర నుంచి ఆ పిల్లలు తమ తల్లిదండ్రులకు సహాయం చేస్తూ వారి ఇంట్లో ఉన్న పనులను నేర్చుకుంటూ ఉండేవారు. వీరు నేర్చుకున్న తర్వాత సాయంత్రం పూట ఈ ఆ ఊళ్ళో ఉన్నటువంటి ఒక మందిరమో సత్రమో లేదు ఒక పెద్ద చెట్టు కిందనో కూర్చుని అక్కడ ఉన్నటువంటి వానప్రస్థులు అంటే ఈ గృహస్థాశ్రమం దాటి వచ్చిన వారు, వానప్రస్థులు కానీ సన్యాసులు కానీ ఇలా ఉంటారు కదా, వారు కూర్చుని వీరికి మంచి మంచి పాటలు, పద్యాలు, వారికి తెలిసినటువంటి విద్యను తెలియజేసేవారు. ఇలాగా వారు తమ వృత్తులు నేర్చుకునేవారు. అలాగే సాయంత్రం పూట కొన్ని ధార్మిక విషయాలు కూడా నేర్చుకునేటువంటి వారు.
మరి వీరిలో ఎవరైనా ప్రతిభావంతులు ఉన్నట్లయితే వీళ్ళకి సజెస్ట్ చేసేవారు, మీరు పట్టణాలకు వెళ్ళి చదువుకోండి అని. ఈ పట్టణాలకు వెళ్ళి చదువుకోవాలి, విద్య నేర్చుకోవాలి అంటే ఈ ఆయుర్వేదం కానివ్వండి, ధనుర్వేదం కానివ్వండి, లేకపోతే శిల్పం కానివ్వండి, నాట్యం కానివ్వండి, సంగీతం కానివ్వండి, లేదా వేదం కానివ్వండి, ఏదైనా సరే. మరి వీరందరూ కూడా వెళ్ళినప్పుడు అందరూ కూడా పెద్ద పెద్ద విశ్వవిద్యాలయాలకు వెళ్ళలేరు. కాబట్టి చిన్న చిన్న ఆలయాల దగ్గర కూడా ఇటువంటి కార్యక్రమాలు చెప్పేవారు. అయితే కొన్ని మందిరాల్లోనేమో భోజన వసతి కూడా ఉండేది, కొన్ని మందిరాల్లో ఉండేది కాదు. అటువంటప్పుడు వీరు అక్కడ భిక్ష చేసుకొని జీవిస్తూ వారి యొక్క విద్యలను నేర్చుకునేటువంటి వారు. ఇప్పుడు ఈ గృహస్థుల దగ్గరికి వెళ్ళి వారు వీరి భోజనంకి వారి మీద ఆధారపడి జీవిస్తూ వారి దగ్గర భిక్ష స్వీకరించి భిక్ష స్వీకరించి భోజనం చేస్తూ ఇక్కడ వచ్చి గురువుల దగ్గర తమ యొక్క విద్యాభ్యాసం చేసేవారు. అదే మనకి పెద్ద పెద్దవి ఉన్నాయనుకోండి, నలంద తక్షశిల విశ్వవిద్యాలయం లేదా పెద్ద పెద్ద మందిరాలు, పెద్ద పెద్ద ఘటికలు ఉన్నాయనుకోండి, వాటికి రాజులు ఎకరాలు ఎకరాలు భూములు ఇచ్చేవారు. వాటి మీద వచ్చే ఆదాయం కానివ్వండి, ధాన్యం కానివ్వండి, వీటన్నిటికీ విద్యాలయాలకి సమకూరి వాటి ద్వారా వారికి ఉచిత భోజన వసతి కూడా ఏర్పాటయ్యేది. ఈ రకంగా బ్రహ్మచర్యాశ్రమాన్ని చక్కగా జరిగేలాగా రాజులు చూసేవాళ్ళు, ప్రజలు కూడా చూసేటువంటి వారు. ఇక్కడ ప్రధానంగా మనం తెలుసుకున్న ధర్మం అనేటువంటిది ప్రధానంగా ఈ బ్రహ్మచర్యాశ్రమంలో తెలుసుకుంటాం. ఇక రెండవది గృహస్థాశ్రమం. మరి ఇరవై సంవత్సరాలు దాటిన తర్వాత అనుకుందాం ప్రస్తుత కాలంలో అయితే, మరి గృహస్థాశ్రమంలోకి ఖచ్చితంగా రావాల్సిందే ఎవరైనా సరే. ఇక్కడ మరి వివాహం చేసుకునేటప్పటికీ ఏదో ఒక పనిలో నైపుణ్యం సాధించి ఉండాలి. మరి వారు సొంతంగా తన కుటుంబాన్ని నిర్వహించుకోగలిగి ఉండాలి. మరి ఇక్కడ వచ్చేసి ప్రధానంగా ఆ కాలంలో చూసినట్లయితే రాజులు ఏం చేసేవారంటే, ప్రధానంగా వ్యవసాయ ఆధారమైనటువంటి దేశం మనది కాబట్టి రాజులు ప్రధానంగా తటాకాలు తవ్వించేవాళ్ళు, అంటే పెద్ద పెద్ద చెరువులు నిర్మించేవారు. ఎందుకు అనంటే వ్యవసాయానికి చెరువులు అనేటువంటి చాలా ప్రధానమైనటువంటి అనమాట. చెరువులు తవ్వించడం ద్వారా, డ్యాములు కట్టించడం ద్వారా, కాలువలు తవ్వించడం ద్వారా నీటి వసతి ఏర్పాటు చేసినప్పుడు అక్కడ ధాన్యం అనేటువంటిది బాగా పండుతుంది. ఈ గృహస్థాశ్రమంలో ముఖ్యమైనటువంటిది ఇదనమాట. ఈ ధాన్యం ద్వారా రాజులకు పన్నులు వస్తాయి, ప్రజలందరికీ ఈ యొక్క ఆకలి తీర్చేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఇక రెండవది, రాజులు ప్రాచీన కాలంలో చూసినట్లయితే వాళ్ళకి రెండే ధర్మకార్యాలని చెప్పారు ప్రధానంగా. ఏంటంటే తటాకాలు నిర్మించటము, దేవాలయాలు నిర్మించటం. ఎందుకు ఈ దేవాలయాలు నిర్మించాలి అంటే, ఈరోజు మనం అనుకుంటున్నాం దేవాలయం అంటే ఈరోజు పూజ తప్పితే లేదు, ఇదేంటి మనం డబ్బులు కట్టి ఏదో లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని ఏదో ఒక పూజ చేయించుకొని హడావుడిగా బయటకు వచ్చేసేయడం అంతవరకే జరుగుతుంది.
కానీ ప్రాచీన కాలంలో దేవాలయం యొక్క నిర్మాణం జరుగుతూ ఉంది అంటే అక్కడ అనేక వృత్తులటువంటి వారు ఆ చుట్టుపక్కల స్థిరపడేటువంటి వారు, వారికి అక్కడ ఒక పెద్ద మార్కెట్ ఏర్పడింది. అలాగే దేవాలయం ఏర్పాటైన తర్వాత చాలా దూరాల నుంచి అక్కడికి వచ్చేవాళ్ళు. అక్కడ అనేక రకాలైనటువంటి వస్తువుల మార్కెటింగ్ జరిగేటువంటిది. కాబట్టి అదొక ప్రధాన వ్యాపార కేంద్రంగా కూడా ఆ రోజుల్లో ఉండేటువంటిది. ఈరోజు కూడా మనకి మందిరాలు వ్యాపార కేంద్రాలుగా కూడా ఉన్నాయి. అయితే ఆనాడు కేవలం వ్యాపార దృక్పథంతో కాదు, అది ప్రధానంగా ఆధ్యాత్మిక కేంద్రం, విద్యా కేంద్రంతో పాటు వ్యాపార కేంద్రంగా కూడా విలసిల్లేది. కాబట్టి వీరందరికీ ఉపాధి దొరుకుతుందన్నమాట. కాబట్టి ఆ రకంగా మందిరాలు నిర్మించేవారు. అదేవిధంగా ఆ కాలంలో అనేక వృత్తుల ద్వారా బట్టలు తయారు చేసేవారు, కుండలు తయారు చేసేవాళ్ళు, అలాగే వ్యవసాయ పనిముట్లు కానివ్వండి, లేకపోతే రోజువారీ ఇంట్లో తయారు చేసుకునే మంచాలు కానివ్వండి, కుర్చీలు కానివ్వండి, లేదా దంతపుతోటి చేసేటువంటి కానివ్వండి, పూసల దండలు కానివ్వండి, అలాగే మెటల్ తోటి తయారు చేసేటువంటి వస్తువులు కానీ, ఇవన్నీ కూడా అమ్ముకోవడానికి ఈ ఆలయాలు ప్రధాన కేంద్రాలుగా ఉండేటువంటివి. అదేవిధంగా వ్యాపారాలు చేసుకునే వారి కోసం వ్యాపార కేంద్రాలుగా ఉండటమే కాకుండా రాజులు వీరి కోసం పెద్ద పెద్ద రహదారులు కూడా నిర్మించేటువంటి వారు, సత్రాలు నిర్మించేటువంటి వారు, బావులు నిర్మించేటువంటి వారు. ఇవన్నీ దేనికంటే గృహస్థాశ్రమం అనేటువంటి చక్కగా సాగటం కోసం. ఈ వ్యాపారులు దూర దూర ప్రాంతాలకు ప్రయాణించి వ్యాపారాలు చేసుకుని వారి యొక్క ఆర్థికంగా అభివృద్ధి చెందడమే కాకుండా సమాజాన్ని, దేశాభివృద్ధికి కూడా వీరు తోడ్పడేటువంటి వారు. ప్రధానంగా ఈ గృహస్థాశ్రమంలో రెండవ దానిలో అర్థము అంటే డబ్బు సంపాదించుకోవటము, అలాగే కామం అంటే కోరికలు తీర్చుకోవడం, ఇవి రెండు దీనిలో ప్రధానంగా చేస్తారు. అలాగే ధార్మిక కార్యక్రమాలు చేయాలంటే ఏం కావాలి? డబ్బు సంపాదించాలి. కాబట్టి ఇవి ఇక్కడ ప్రధానంగా జరిగేటువంటివి. వీరు ధార్మిక కార్యక్రమాలు కూడా చేసేవారు. ఇక మూడవ దాంట్లోకి వద్దాం, వానప్రస్థాశ్రమం. ఈ వానప్రస్థాశ్రమం అంటే మానవ జీవితం అనేటువంటిది ఒక ప్రయాణం లాంటిది. ఇక్కడ విద్యార్థి దశ ఇరవై సంవత్సరాలకు ముగుస్తుంది అనుకుంటే ఈ గృహస్థాశ్రమం ఒక అరవై సంవత్సరాల దాకా జరుగుతుంది అనుకుందాం. అంటే ఇరవై నుంచి అరవై అంటే నలభై సంవత్సరాల పాటు. మరి అరవై సంవత్సరాలు దాటేటప్పటికీ కొంత శరీరానికి రెస్ట్ ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. అదేవిధంగా పిల్లలు వాళ్ళందరూ కూడా వారి వారి వ్యాపార ఉద్యోగాల్లో సెటిల్ అయిపోయి వారి కుటుంబాలు వారు ఏర్పరచుకుంటారు. ఈ సందర్భంలో వీరు చేయాల్సింది ఏంటంటే ఇక ఆరాటం అవసరం లేదు. ఇక ప్రశాంతంగా కూర్చుని తమ సంపాదనని సమాజానికి ఉపయోగపడేటట్లుగా తమ మేధస్సుని ఇంతకుముందు తమ కుటుంబం కోసం కేటాయించారు. తమ పిల్లల్ని పెద్ద చేయటానికి, వారిని చదివించటానికి, ఇవన్నీ కూడా వారి పెద్దలను చూడటానికి ఇవన్నీ చేశారు. కానీ ఈ ఆశ్రమంలోకి వచ్చిన తర్వాత తమ యొక్క మేధస్సును, తమ యొక్క సంపదను, తమ యొక్క సమయాన్ని సమాజ సేవకు కేటాయిస్తూ భక్తి భావనను పెంపొందించుకుంటూ సమాజానికి ఉపయోగకరంగా పెరగాలి, మెద మెలగాలి.
అదేవిధంగా సన్యాస దీక్ష అంటే ఏంటి? ఇక్కడ సన్యాసం అంటే కాషాయ బట్టలు కట్టుకొని వెళ్ళిపోవటం కాదు. ఇక్కడ వానప్రస్థం అంటే వనాలలో ఉండేటువంటి జీవన విధానం ఎలా ఉంటుందో అలా జీవించాలి. అంటే వా వన అంటే మనకు తెలిసిందే కదా, అడవులు అని అర్థం. మరి అందరూ అడవుల్లోకి వెళ్ళరు. అంటే వనంలో ఉండేటప్పుడు ఎలా ఉంటాం మనం? అన్ని కోరికలకి అతీతంగా మన మినిమం కోరికలు తీర్చుకుంటూ ఉంటారు. వనాల్లో నివసించే వారు ఎలా ఉంటారు చెప్పండి? మనకి ట్రైబల్స్ వాళ్ళు ఉంటారు కదా, ఈ షోకులు కానీ ఈ ఖర్చులు కానీ ఇవన్నీ చూసుకోరు. వారి జీవితం నేను జీవించడానికి ఇలా చేస్తే చాలు అనే భావన కలిగి ఉండాలి. సన్యసించడం అంటే ఇక కోరికల్ని సన్యసించడం అంటే ఇంకా నాకేదో కావాలి, ఇంకా నేనేదో చేయాలనే తపన కాకుండా ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచనలతో తమ జీవితాన్ని మొత్తాన్ని సంపూర్ణంగా సమాజం కోసం అంకితం చేయడం. ఏమిటి ఇక్కడ అనంటే, ఇంతవరకు వీరు చేసినటువంటిది తమ కుటుంబం కోసం, తమ వారి కోసం. కానీ సన్యసించేటువంటి వారు అందరినీ సమదృష్టితో చూడాలి. ఇక్కడ వీరు నిజమైనటువంటి గురువులు. వీరి ద్వారానే సమాజం నిలబడుతుంది, వీరి ద్వారానే ధర్మం చెప్పబడుతుంది. మరి ఈ వానప్రస్థంలో వారు కానివ్వండి, సన్యాసంలో వారు కానివ్వండి, వీరు ఈ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఒక గైడెన్స్ ఇవ్వాలి. వీరికి స్వార్థం ఉండకూడదు, తగ్గించుకోవాలి. అదే సన్యసించడం అంటే తమ యొక్క రాగద్వేషాలను వదిలేసి అందరినీ సమబుద్ధితో చూసేటువంటి విధానాన్ని అలవర్చుకోవాలి. అప్పుడే కదా అందరూ వచ్చి తాతయ్య తాతయ్య మాకు కథలు చెప్పు అని అంటారు. అందరినీ ప్రేమించగలగాలి. ఈ నాలుగు రకాలైనటువంటి ఆశ్రమాల కోసం రాజులు అనేటువంటి వారు తమకు పూర్తిగా చేతనైనంత వరకు కృషి చేసేటువంటి వారు. ఇక్కడ వానప్రస్థాశ్రమంలో ఉండేటువంటి వారు కానీ, సన్యాసంలో ఉండేటువంటి వారు కానీ, ఈ గృహస్థులని అడిగి వీరి దగ్గర లేదా రాజుల దగ్గర డబ్బులున్న వాళ్ళ దగ్గర తీసుకొని చిన్న చిన్న సత్రాలు నిర్మించటం కానీ, విద్యా కేంద్రాలు నిర్మించటం కానీ, మంచి కార్యక్రమాలు చేయడం, ఇటువంటివి చేపడతారు. వీరికి స్వార్థం తక్కువగా ఉండాలి. ఇది భారతీయ మహర్షులు చెప్పి భారతదేశానికి చూపించినటువంటి ఒక చక్కటి జీవన విధానం ఈ నాలుగు రకాలైనటువంటి ఆశ్రమాలు. అయితే దురదృష్టవశాత్తు మనకి చాతుర్వర్ణం అనేటువంటిది ఒకటి ఉంది. అది సమాజంలో రెండు రకాలైనటువంటి పరిపాలనా విధానాలు ఉంటాయి. ఒకటి ప్రజాస్వామ్య పరిపాలన, రెండు నిరంకుశ పరిపాలన. నిరంకుశ పరిపాలన కొన్ని సందర్భాల్లో విజయవంతమైంది, ప్రజాస్వామ్య పరిపాలన కొన్ని సందర్భాల్లో విజయవంతమైంది. అయితే నిరంకుశ పరిపాలన ఎక్కడైతే కావాలనుకుంటారో అక్కడ ఆచరించే విధానము ఈ చాతుర్వర్ణ విధానం. దీంట్లో సమాజాన్ని నాలుగు ముక్కలుగా చేసి ఆ పై మూడు వర్గాల వారు ఎక్కువగా సంపద వారి దగ్గర పెట్టుకుని మిగతా వారందరికీ సంపద లేకుండా చేసే విధానం. ఇది నిరంకుశ ప్రభుత్వాలకు పనికొస్తుంది. అయితే బాధాకరమైన విషయం ఏంటంటే గత కొంతకాలం నుంచి పుస్తకాల్లో కూడా ఇదే రాస్తున్నారు, చాతుర్వర్ణ ఆశ్రమ ధర్మాలు అంటున్నారు. ఇది చాలా తప్పు మాట, అసలు ఈ పదం ఉపయోగించకూడదు. చతుర్వర్ణ వ్యవస్థ వేరు, చతురాశ్రమాలు వేరు. చతురాశ్రమాలు అనేటువంటివి మానవ జీవితంలో ఒకదాని తర్వాత ఒకటి ఒక వరుస క్రమంలో వచ్చేటువంటివి. ఒకవేళ నువ్వు వద్దనుకున్నా ఇది ఆగేది కాదు. పిల్లవాడు పుట్టిన తర్వాత పెద్దవాడు అవుతాడు, యువకుడు అవుతాడు. యువకుడు అయిన తర్వాత నువ్వు పెళ్లి చేయకుండా అలా వదిలేసినా వాడు ఖచ్చితంగా ఒక జంతువు ఉంది, జంతువు కూడా దానికి యుక్త వయసు వచ్చిన తర్వాత తన జోడీని వెతుక్కుంటుంది, పిల్లల్ని కంటుంది. అది సహజ సిద్ధంగా జరిగే పరిణామం. దీన్ని ఒక క్రమ పద్ధతిలో మన వాళ్ళు పెట్టుకున్నారంతే. గృహస్థాశ్రమంలో వెళ్ళిన తర్వాత ఈ రకంగా జీవించాలి సామాజిక కట్టుబాట్లతోటి అనేటువంటిది. ఆ తర్వాత కొంత ఈ పిల్లలు పుట్టి వారికి పెద్ద వారికి సంసారాలు ఏర్పడిన తర్వాత వాళ్ళు నా మాటే వినాలి అనుకోవటం అమాయకత్వం అవుతుంది. వాళ్ళు మన మాట వినరు. ఎందుకు వినరు అంటే వారు యువకులు, నువ్వు పెద్దవాడు అయిపోయావు, నువ్వు పెద్దదాని అయిపోయావు, కాబట్టి నువ్వు నేను చెప్పినట్టు వినాలి అంటే వారికి నీకు ఘర్షణ ఏర్పడుతుంది. అందుకని ఏం చెప్పారంటే మహర్షులు, నాయన నువ్వు చేసింది ఇంతవరకు చాలిక, ఇక నువ్వు సమాజానికి ఉపయోగపడు, అప్పుడు నీ ఇంట్లో నీ కొడుకు, కోడలు, కూతురు, అల్లుడు అందరూ గౌరవిస్తారు. అంతేగాని నువ్వు వాళ్ళ మీద పెత్తనం చేయాలనుకోకు. చేస్తే ఏమవుతుంది, బయటికి తరిమేస్తారు. ఇది సహజసిద్ధంగా జరిగే ప్రక్రియ. కాబట్టి ఈ రకమైనటువంటి ప్రతి మనిషి జీవితంలో ఉండేటువంటి. కానీ ఈ వర్ణ వ్యవస్థ అనేటువంటిది నిరంకుశమైనటువంటి పరిపాలన ఎక్కడైతే జరగాలని చెప్పి రాజులు భావిస్తారో వారు దీన్ని అమలు చేయటానికి ప్రయత్నించారు. దాన్ని తీసుకొచ్చి ఈ రోజున చాతుర్వర్ణాశ్రమాలు, అసలు ఆ పదం ఎంత తప్పంటే బ్రహ్మచర్యాశ్రమం, గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం, సన్యాసాశ్రమం అనే పేర్లు ఉన్నాయి. అంతేగాని చాతుర్వర్ణాలు ఉన్నాయి కదా అని చెప్పి బ్రాహ్మణాశ్రమం, క్షత్రియాశ్రమం, వైశ్యాశ్రమం, శూద్రాశ్రమం, అసలు ఆ పేర్లు ఎక్కడైనా వింటామా మనం? వినం. కానీ దాన్ని దీన్ని మిక్స్ చేసేస్తున్నారు. ఇది ఎలా ఉంటుందంటే, ఇక్కడ తీయని పండ్లు లభించును అని బోర్డు ఉందనుకోండి, అలా ఉంటే బాగుంటుంది. దాని ముందలు తీసుకొచ్చి కుళ్ళిన అని రాశారనుకోండి, కుళ్ళిన తీయని పండ్లు లభించును అంటే అక్కడ ఎవడైనా కొనుక్కుంటాడా? నువ్వు నిజంగా చెప్పాలనుకుంటే చతుర్వర్ణాల గురించే మాట్లాడు, ఆశ్రమాలు అనే పేరు దానికి పెట్టకు. అదేవిధంగా ఆశ్రమాల గురించి మాట్లాడాలనుకుంటే ఈ నాలుగు ఆశ్రమాల గురించే మాట్లాడు, దాన్ని దీన్ని ఎందుకు మిక్స్ చేస్తావు? దానిని నిరంకుశమైనటువంటి రాజులు ఎక్కడున్నారో వాళ్ళు కోరుకుంటారు. ప్రజాస్వామ్యబద్ధంగా జీవించాలనుకునే వాళ్ళు చాతుర్వర్ణ వ్యవస్థను కోరుకోరు. కానీ ఇది ఉంది చూసావా, దీన్ని అందరూ కోరుకుంటారు. అందరేంటి, ఈరోజు మనం కూడా ఆచరిస్తున్నాం కదా. ఈరోజు మన సమాజంలో చూడండి, విద్యార్థుల దశలు ఉన్నాయి కదా, దాదాపు ఇరవై పది సంవత్సరాల దాకా చదువుకుంటా ఉన్నారు విద్యార్థులు. ఇది బ్రహ్మచర్యాశ్రమే. అలాగే గృహస్థాశ్రమంలో ప్రయాణిస్తున్నారు. అయితే ఇక్కడ జరుగుతుంది ఏంటంటే వానప్రస్థము, సన్యాసం అనేటువంటి కనుమరుగైపోతూ ఉన్నాయి. ఎందుకంటే మీరు ఎనభై సంవత్సరాల వయసు వచ్చినప్పటికీ, తొంభై ఏళ్ళ వయసు వచ్చినప్పటికీ చూడండి, ఇంకా సంపాదించాల్సిందే, ఆ వయసులో కూడా ఇంకా పెళ్లి చేసుకోవాల్సిందే. ఇటువంటి పిచ్చి పైత్యపు ఆలోచనలు ఎక్కువ అవుతా ఉన్నాయి. దీనికి కారణం ఏంటి అంటే ఈ మొదటి దశ ఉంది చూసారా, బ్రహ్మచర్యం. ఈ విద్యార్థి దశలో ధర్మం అనేది చెప్పట్లేదండి. ఈ రోజున జరుగుతున్నటువంటి పరిస్థితి మీరు అన్ని పుస్తకాలు పరిశీలించండి, ధర్మం అనేటువంటిది ఇక్కడ చెప్పట్లేదు. ఏ పుస్తకంలో అయినా సరే మనము ఎట్టి పరిస్థితుల్లో ఓట్లు వేసేటప్పుడు డబ్బు తీసుకోకూడదు అని ఎక్కడైనా రాసి ఉంటుందా? అది ధర్మం కదా. ఈరోజు చాలామంది నీతి ప్రవచనాలు చెప్తూ ఉంటారు, ఓటుకి డబ్బు తీసుకోవద్దని మాత్రం చెప్పరు వాడు. అసలు అక్కడే మనం ధర్మాన్ని వదిలేస్తూ ఉన్నాం. అదేవిధంగా పెద్దల పట్ల ఎలా ఉండాలి, గురువుల పట్ల ఎలా ఉండాలి. ఈరోజు గురువులను చూడండి ఏ రకంగా అవమానపరుస్తూ ఉన్నారు. గురువుల మీద తిరగబడటం, వారి మీద కామెంట్లు చేయటం, తల్లిదండ్రులు లెక్కలేకపోవటం, అలాగే వాడు వీడియో గేమ్స్ వద్దన్నారని చెప్పి తల్లిదండ్రుల మీద దాడులు చేయటం, ఇలాంటి పరిస్థితులకు కారణం ఏంటంటే ధర్మం ఇక్కడ చెప్పకపోవటం వల్ల. అలాగే నువ్వు గృహస్థాశ్రమం తర్వాత ఇంకో రెండు ఆశ్రమాలు ఉన్నాయి నాన్న, వీటిల్లో ప్రశాంతంగా ఇలా జీవించవచ్చు అనేసి ఇక్కడ మనం ఇక్కడ చెప్పట్లేదు. అందుకని ఏం జరుగుతుంది, ఈ గృహస్థులు కాస్త నేరుగా మేము జీవితాంతం చనిపోయేదాకా మా పెత్తనమే సాగాలి, మేమే ఉండాలి అని చెప్పి ఆ అరవై ఏళ్ళు వచ్చినా, డెబ్బై ఏళ్ళు వచ్చినా, ఎనభై ఏళ్ళు వచ్చినా మనశ్శాంతి ఉండదు, ప్రశాంతత ఉండదు. ఎంతసేపటికి సంపాదన, సెల్ ఫోన్లు, ఇంకోటి ఇంకోటి అని చెప్పి ఈ రకమైన ప్రయాణాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రోజున ఈ యొక్క నాలుగు ఆశ్రమాలు ఎవరు నిలబెడతారు అని అంటే ఖచ్చితంగా నేను చెప్తున్నాను, శ్రీ షిరిడి సాయినాథుల వారు ఈ నాలుగు రకాలైనటువంటి ఆశ్రమాల్ని బ్రతికించడానికే వచ్చారు. ఈ నాలుగు రకాల ఆశ్రమాలు సజీవంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ సమాజం సక్రమ పద్ధతిలో నడుస్తుంది. మీరు చూడండి, ఈరోజు మీరు బాబా దగ్గరికి వెళ్ళండి, బాబా దగ్గర కథలు విన్నటువంటి విద్యార్థులు ఎవరైనా సరే ధర్మాన్ని తెలుసుకుంటూ ఉన్నారు. నేను నిజంగా ఈరోజు చేతులు ఎత్తి మొక్కుతూ ఉన్నాను త్రిబుల్ ఆర్ సార్కి. మార్కాపురం అనేటువంటిది ఒకప్పుడు కొంత వైలెన్స్ ఎక్కువగా ఉండేటువంటి ఊరు అని పేరుండేది ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల క్రితం. కానీ త్రిబుల్ ఆర్ సార్ ఇక్కడ సాయి సత్సంగాలు ఎప్పుడు ప్రారంభించారో ఒక గొప్ప మార్పు తీసుకొచ్చారు. ఈ మార్కాపురంలోనే ఒక మార్పు తీసుకొచ్చారు. నేను మొట్టమొదటిసారి వారి దగ్గరికి వెళ్ళినప్పుడు నలభై మంది విద్యార్థులు, కాలేజీ స్టూడెంట్స్ ఆయన దగ్గర కూర్చొని వింటూ ఉన్నారు. ఆశ్చర్యపోయారు, కాలేజ్ స్టూడెంట్స్ ఈ రకంగా సత్సంగాలు వినడమా అని చెప్పి. ధర్మం ధర్మం ఇక్కడ బాబా దగ్గర మాత్రమే చెప్పబడుతూ ఉంది. అదేవిధంగా బాబావారు సశరీరులుగా ఉన్నప్పుడు కూడా ఇక్కడ నేను చాలామందిని చూశాను. ఇక్కడ పుచ్చకాయలపల్లి అనేటువంటి ఒక ఊరిలో ఒక స్వామీజీ ఉండేవాడు. ఆయన సన్యాసి, భిక్ష చేసుకొని జీవించేవాడు. కానీ సాయంత్రం పూట వేమన పద్యాలు, ఇంగ్లీష్ గ్రామర్ చెప్పేవాడు. ఆయన చదువుకున్నాడు పాతకాలం బిఏ. అదేవిధంగా బాబావారికి ఆ కాలంలో చూసినట్లయితే వారు చావడిలో పడుకునే సందర్భంలో మనకి ఈ సచ్చరిత్రలో లేదు. మీరు బివి నరసింహస్వామి గారి పుస్తకాలు చదివితే దాంట్లో ఉంటుంది. దాంట్లో బయ్యాజీ కానీ గోవిందుడు కానీ వీరు రాసేది ఏంటంటే బాబా గారితో పాటు పిల్లలు కూడా నిద్రించేవారు. వీరు రాత్రులు తుకారాం అభంగాలు, అలాగే కబీర్ దోహాలు వీటిని పాడించేవాడు బాబా.
అలాగే బాబా నానాసాహెబ్ చాందోర్కర్ పిల్లలకు కానీ, అలాగే దాము అన్న పిల్లలకు కానీ, బా దాము అన్న పిల్లలకైతే బాబానే అక్షరాభ్యాసం చేయించింది. వారికి ఎలా జీవించాలి అనేది మంచి మంచి మాటలతో చెప్తూ ఉండేటువంటి వారు. ధర్మం బాబా దగ్గర జరుగుతుంది. అలాగే గృహస్థాశ్రమం, బాబా వారు ఇహపర శ్రేయస్సులు కోరుకోండి అని చెప్పాడు. ఈరోజు చాలామంది అసలు ఈ సంసారం వద్దు, ఈ ఇల్లు వద్దు అని పిచ్చి పిచ్చి మాటలన్నీ చెప్తూ ఉన్నారు బయట. కానీ బాబా అలా ఎక్కడా చెప్పలేదు. మీకు ఏది మంచిదో అది మీ దగ్గర ఉన్నది. మీ మనసుకి ఈ కుటుంబం బాగుందనుకుంటే దీంట్లోనే ఉండమన్నాడు. మీకు ఆధ్యాత్మికం నచ్చితేనే రావాలన్నాడు, అంతేగాని బలవంతంగా ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇహపర శ్రేయస్సుల కోసం మీరు భౌతికంగా అభివృద్ధి చెందండి, ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందండి అని బోధించారు. ఈరోజు గృహస్థులుగా ఉంటూ ఎంతమంది బాబా సేవ చేస్తున్నారో చూడండి. ఈరోజు బాబా భక్తుల యొక్క గొప్పతనం ఏంటంటే, ఏమండి మీరు ఒక ఐదు వందల రూపాయలు ఇచ్చే పని అయితే మీ కుటుంబం సలక్షణంగా విధ ఉండే విధంగా మేము గొప్ప పూజ చేస్తాము అని ఒక వ్యక్తి, మరొక వ్యక్తి వచ్చి ఏమండి మేము వికలాంగులకి ఏదో సేవ చేస్తూ ఉన్నాము, మీరు మాకు ఒక ఐదు వందలు సాయం చేయగలరా అన్నప్పుడు బాబా తత్వం తెలిసినటువంటి వారు ఐదు వందలు వీరికే ఇస్తారు, వికలాంగులకు సేవ చేస్తానన్న వారికే ఇస్తారు. ఎందుకంటే నాకు పూజ అవసరం లేదు, ఎందుకంటే బాబాకి వికలాంగులకు సేవ చేస్తే బాబాకి చేసినట్టు వారికి తెలుసు, వారు సచ్చరిత్రలో చదువుకున్నారు. కాబట్టి ఈరోజు గృహస్థాశ్రమం సజావుగా సాగటానికి వారు ఉపయోగపడుతున్నారు. ఈరోజు వానప్రస్థాశ్రమం మీరు చూడండి సాయి బంధువులారా మరియు ఆత్మబంధువులారా, ఈరోజు సాయి భక్తులు వీరికి ఎక్కడ ఒక ఆర్గనైజేషన్ లేదు. మీరు చాలామంది చేస్తూ ఉన్నారు సొసైటీలో, వారికి ఒక ఆర్గనైజేషన్ ఉంది, వారికి చేస్తున్నారు. కానీ సాయి సేవకులు వారి కుటుంబ బాధ్యతలు అయిపోయిన తర్వాత కుటుంబ బాధ్యతలు చేస్తూ కూడా తమ సొంత ఛార్జీలు పెట్టుకొని ఎక్కడెక్కడికో తిరుగుతూ సత్సంగాలు చెప్తూ ఉన్నారు. ప్రతి గురువారం, ప్రతి ఏకాదశి రోజు, లేదు కొంతమంది ప్రతిరోజు అన్నం పాకెట్లు చేసుకొని ఎక్కడైతే భిక్షగాళ్ళు వికలాంగులు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అందిస్తూ ఉన్నారు. అలాగే వికలాంగులకు సేవ చేస్తూ ఉన్నారు, అలాగే చెట్లు నాటుతూ ఉన్నారు. బాబా గారు సాక్షాత్తు సన్యాసి అయినప్పటికీ ఆయన స్వయంగా చెట్లు నాటి పెంచారు. మరి ఇవన్నీ కూడా సమాజ శ్రేయస్సు కోసం వారు చేస్తున్నటువంటి పనులు. ఈరోజు సన్యాసం చూడండి, సన్యాసం అంటే కాషాయ బట్టలు వేసుకొని ఓ బయట తిరగటం కాదు. సన్యాసం అంటే తన మనసులోని కోరికలన్నింటినీ వదిలివేసి పూర్తిగా భగవద్ధ్యాసలో భగవంతుని కొరకు అనే భావనతో సేవా కార్యక్రమాలు చేయటం. ఈరోజు చూడండి, ఎంతోమంది బాబా మార్గంలో ఉన్నటువంటి వారు మాకు బాబా చాలు, ఇక రెండోది వద్దు, బాబా చెప్పిన సేవా మార్గంలో మేము నడుస్తామని చెప్పి చూస్తున్నారు. మరి వీరిని చూసి విద్యార్థులు ఈరోజు ఇన్స్పైర్ అవుతూ ఉన్నారు పిల్లలు. కాబట్టి sai margam అనేటువంటిది నాలుగు ఆశ్రమాలని ప్రాచీన కాలంలో ఋషులు ఏదైతే చెప్పారో ఆ ఆశ్రమాలను ఉద్ధరించడానికి బాబావారు ఇచ్చేశారు. కాబట్టి ప్రధానంగా మన భక్తులు కానీ సాయి బంధువులు కానీ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే నాలుగు ఆశ్రమాలు ఇవి.
వీటిని సక్రమంగా సాగేలా చూడాలి. దానికోసం బాబా చూపించినటువంటి ఈరోజు కలియుగంలో చూపించిన మార్గం మనం అందరం అనుసరించాలి. అదేవిధంగా అసలు బాబా ఈ విధంగా చేసినటువంటి సేవ, ఈ విధంగా చూపినటువంటి మార్గం పుస్తకాల ద్వారా విద్యార్థులకు బోధించాలి. అప్పుడు మరింత గొప్పగా ఈ నాలుగు రకాలైనటువంటి ఆశ్రమాలు చక్కగా దేశంలో వర్ధిల్లుతాయి, చక్కగా మన సమాజం అనేటువంటిది ముందుకు నడుస్తుంది అని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.